ఓం శుభంకర్యే నమః. మనము ఈ యొక్క సంవత్సరము శోభకృతనామ సంవత్సరంలో సంక్రాంతి తర్వాత శ్రీరాముల వారిని అయోధ్యలో ప్రతిష్ఠ చేసుకుంటున్నాం. దీని సంబంధమై చాలామంది ఇంటింటికి కూడా వచ్చి అక్షంతులు ఇవ్వటం మనం చూస్తున్నాం. మరికొంతమంది స్వామివారిని అడ్డుపెట్టుకుని అనేక విధాలుగా ధనాన్ని వసూలు చేసేటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. ఇక్కడ మనకి విపరీతమైనటువంటి భక్తి ఉండటం చాలా మంచిదే, కానీ అపాత్రాదానము చేయకూడదు. కాబట్టి మనము ఇచ్చేటువంటి రుసుము సక్రమంగా రాముల వారికి చెందుతోందా, లేకపోతే మధ్యలో కొంతమంది దళారులు తయారయ్యారా అన్న విషయాన్ని మనం గమనించుకుని దానం చేయటం మంచిది. భక్తి విపరీతముగా పెరిగిపోయి అపాత్రాదానాన్ని చేసి వంద రూపాయలే కదా పోయేదేముంది అని ఒక్కొక్కళ్ళము అనుకుంటూ ఉంటే వంద వంద జోడి చాలా అవుతుంది. తర్వాత మనము చేసినది అపాత్రాదానం అని తెలుసుకుని మనం బాధపడాలి. ఇది ఒకటి. రెండోది, ఈ యొక్క సంక్రాంతి ఏదో కీడును తెస్తోందని చాలామంది అనేక అనేక మాధ్యమాల ద్వారా మెసేజ్ల రూపంలో ప్రచారాన్ని చేస్తున్నారు. పండుగ అనేటువంటిది ఏ కీడు ఎవరికీ తీసుకురాదు. ఇది మన యొక్క శ్రేయస్సు కోసం వచ్చేటువంటి పండుగ. కాబట్టి అటువంటి దొంగ మెసేజ్లను ఎవరూ నమ్మవద్దు. శాస్త్రము ఎప్పుడూ కూడా ఒకళ్ళకి కీడు చేయటానికి ఉండదు. ఒక ధర్మానికి కానీ, ఒక మతానికి కానీ, ఒక కులానికి కానీ కీడును చేసేది శాస్త్రము ఎప్పటికీ కాదు. చాలామందికి తెలియక ఏదో ఇంట్లో ఇద్దరు అన్నదమ్ములు ఉంటే పెద్ద అన్నయ్య యొక్క భార్య చిన్న తమ్ముడి యొక్క భార్యకి గాజులు ఇవ్వాలని, మంగళద్రవ్యాలు సమర్పణ చేయాలని ఏదేదో ప్రచారం చేస్తున్నారు. ఇవన్నీ అవాస్తవాలు. అవాస్తవాలను గ్రహించండి. సనాతన ధర్మము చాలా మంచిది. అనవసరమైనటువంటి మాధ్యమాలన్నింటినీ చూస్తూ అనవసరంగా ఈ మెసేజ్ ఫార్వర్డ్ చేస్తే ఇంత డబ్బు వస్తుంది, ఈ మెసేజ్ ఫార్వర్డ్ చేయకపోతే మనకి ఇబ్బంది కలుగుతుంది, ఇవన్నీ కూడా ఎప్పటికీ సనాతన ధర్మం చెప్పేవి కాదు. ఈ విషయాన్ని గుర్తించండి. అందరము కూడా ఇరవై రెండవ తారీఖు రామరక్షా స్తోత్రాన్ని పఠించి ఆ రాముల వారిని ధ్యానం చేద్దాం. జై శ్రీరామ్.